హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింహం చిట్టెలుక కథ గురించి తెలుసుకుందాం. అది ఒక దట్టమైన అడవి. ఆ అడవికి సింహం రాజు. అడవిలోని జంతువులను పట్టి చంపి తినేది. తరువాత చెట్టు కింద నిద్రపోయేది. ఒకరోజు చిట్టెలుక ఆడుకుంటూ సింహం మీద పడింది. తిన్నగా లేచి పరిగెత్తింది. అంతలో సింహానికి మెలకువ వచ్చింది. ఓ రాజా, క్షమించండి, పొరపాటున మీ మీద పడ్డాను. మీకు నిద్రాభంగం కలిగించాను. ఈసారికి నన్ను వదిలితే మీకు ఉపకారం చేయగలను అని చెప్పింది. అప్పుడు సింహం పెద్దగా నవ్వి, నీవు నాకు ఉపకారం చేసేదానివా అని అన్నది సింహం. పో ఇక్కడి నుంచి, ఈ చుట్టుపక్కల నాకు కనిపించకు అని అన్నది సింహం. వేటగాడు పెట్టిన వలలో సింహం చిక్కుకున్నది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అప్పుడు ఎలుక వచ్చి తన పదునైన పళ్ళతో తాడును కొరికింది. సింహం విడుదల అయ్యింది. అప్పటి నుండి అవి రెండు మంచి మిత్రులయ్యాయి. అడవంతా తిరిగాయి. ఈ కథలోని నీతి: ఎవరూ చిన్నవాళ్ళను తక్కువగా చూడకూడదు. చిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్ళకి సహాయం చేయగలరు.